నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, వెంకటేశ్వర్లు అండి, బూడిదంపాడు అండి.
వెంకటేశ్వర్లు. ఏ ఊరండి? బూడిదపాడు. మిరప సాగు అనేది ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీరు?
ఇప్పుడు మేము ఐదు ఎకరాలు వేసాం సార్.
ఐదు ఎకరాలా? ఓకే. నిల్చున్నటువంటి ఈ వెరైటీ అంత అంటే ఐదు ఎకరాలు ఒకే వెరైటీ వేసుకున్నారు, ఒకే రకము?
ఐదు ఎకరాలు అంటే ఇప్పుడు హనుమాను హనుమాను విత్తనం మీ హనుమాన్ సీడ్ సార్.
హనుమాన్ సీడ్, సిగ్నో కంపెనీ.
మీరు మీరు ఏం చేశారంటే జులూరుపాల్లో దొరికిద్ది అని వెళ్ళిపో ఆడ తీసుకున్నాను, తీసుకొచ్చినాం.
ఓకే ఓకే
మీరు భరోసా ఇచ్చారు సార్. మీ భరోసా మీద వచ్చి మేము వేసిన కాడ నుంచి మామూలే సార్. ఇది కాసినట్టు అసలు తోట అసలు బూడిదంపాల్లో ఊరిది కూడా లేదు.
ఓకే. ఒకసారి చూపించు, చూపి చిన్నగా చిన్నగా చూపించండి.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ సార్. అసలు
ఇట్లా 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 బ్రదర్, ఒకసారి కొమ్మలు ఎలా ఉంది ఇప్పుడు మీకు ఈ కాయడం కాయలు కానీ?
మీరు కొంచెం గ్యారంటీ ఇచ్చారు సారు, మీ భరోసా మీద మేము వేసినాం సారు. అసలు ఎక్సలెంట్ రిజల్ట్ సారు. మళ్ళీ ఈ
అంటే మొత్తం మొత్తం ఐదు ఎకరాలు ఇదే వేసుకున్నారా ఎట్లా ఎట్లా?
మేము మొత్తం ఇది వేసాం సార్. అంటే కొంచెం ఒక ఎకరం సుమారే ఏరేది,
వేరేది వేసుకున్నారు, నాలుగు ఎకరాలు ఇది వేసుకున్నారు.
నాలుగు ఎకరాలు ఇది, ఒక ఎకరం ఉండదు ఏరేది.
ఎలా వస్తుంది మీకు దిగుబడి ఎకరానికి?
ఇప్పుడు ఇది ఈ ఈ స్టేజ్లో అయితే సార్ నాకు తెలిసినంత వరకు ఎకరానికి ముప్పై క్వింటాల పైన కానీ తక్కువ రాదు పైనే నాకు.
ముప్పై పైనే. ఓకే. ఎప్పుడైనా ఇలా కాసిందా?
అసలు ఎప్పుడు ఇదే ఫస్ట్ సార్ సార్ ఇట్లా ఇట్లా కాయటం.
ఇదే ఫస్ట్ కాయ. అంటే దేని వల్ల కాసింది ఇది ఇట్లా?
దేనివల్ల అంటే ఇది
సీడ్ గొప్పదంటారా లేదా సీడ్ ఏదైనా సీడ్ బాగుందా?
సీడ్ అంటే ఇప్పుడు ఇది ఇది హనుమాన్ సీడ్ కదా సారు, అదే సీడ్ వల్లనే నాకు ఇట్లా బాగా రిజల్ట్.
హనుమాన్ సీడు
పక్కన వేసిన అంత అంత లేదు సార్, అంత లేదు.
అంత లేదు దీని అంత.
పక్కన తోటలు కూడా అట్లా లేవు.
ఇది మొత్తం కనిపించేది అంతా మీదేనా మొత్తం కూడా?
కనిపించేది మొత్తం మాదేనండి,
సో ఓకే. సో ఒకసారి క్రాపు చూడండి.
కనిపించేది మొత్తం మాదే.
ఈ గనుపులు గనుపులు ఎలా కాస్తున్నాయి బ్రదర్?
కాపు వరకు అసలు గనుపులు కూడా దర్జాగా ఉంది. ఇగో అటు చూసుకోండి,
గనుపులు దగ్గర దగ్గర కాస్తున్నాయి.
మొత్తం గనుపు దగ్గర దగ్గర. అసలు తాళ్ళు కూడా కాదండి ఇది, తాళ్ళు కూడా లేదు.
ఏమైనా తాళ్ళు లాంటిది ఏమన్నా? తాళ్ళు కూడా లేదు. సిగ్నో కంపెనీ వారి హనుమాన్ అనే వెరైటీ వేసుకున్నారు.
హనుమాన్ హనుమాన్ వేసుకోండి సార్.
ఓకే. సో చాలా బాగుంది.
ఇది వరకైతే ఎక్సలెంట్ రిజల్ట్ సార్. ఇక్కడ రైతులందరూ కూడా ఏమి విత్తనం వేసిన అని అడిగితే ఇది పొజిషన్ ఎట్లా అని చెప్పేసిన.
మీరు చెప్పారు, మీకు ఎలా తెలుసు హనుమాన్ అనే వెరైటీ?
మీరు చెప్పి అని హనుమాన్ అన్న సార్ మీరు చెప్పారు కదా సార్, మీరు అంతకుముందు జూలూరుపాల ప్యాకెట్లు దొరుకుతాయంటే అక్కడ పోయి తీసుకున్నాం సార్.
తీసుకున్నారు. కానీ మొత్తం నాలుగు ఎకరాలు ఇదే వేసుకున్నారు, ఒక ఎకరం వేరే విత్తనం వేసుకున్నారు.
నాలుగు ఎకరాలు ఇది, ఒక ఎకరం వరకు ఏరేది ఏరేటి ఏరే
ఓకే. ఇప్పుడు అన్నిట్లో ఏది బాగుంది మీకు?
అన్నిట్లో ఇదే బాగా అనిపిస్తుంది సార్. ఇప్పుడు నా చాలా మంది వచ్చి రైతులు కూడా చాలా మంది వచ్చి కూడా నా తోటను కూడా చూసి ఎక్సలెంట్గా ఉంది అంటారు సార్.
ఇదే బాగా వస్తుంది. ఓకే. మరి మీ మిరప పంటలో ఈ నల్లుల అటాక్ అనేది లేవండి?
నల్లిలు అనేది అటాక్ అంటే మందులు అంటే మంచిగా మందులు స్ప్రే చేస్తండి. ఈ మందు కొట్టిన తర్వాత తోట ఈ కలర్లో ఈ రేంజ్లో రావటానికి అసలు మామూలు కాదండి. ఇగో ఈ మందు కొట్టిన, ఇగో ఈ మందు కొట్టిన సార్,
ఏ మందు కొట్టారు మరి ఇంతకీ? ఒకసారి ఇట్లా బాటిల్ ఇట్లా పేరు పేరు నాకెళ్ళి ఇట్లా ఇట్లా నాకెళ్ళి చూపించు. నెక్సాన్ అనే మందు అయితే మీరు వాడారు.
ఈ మందు కొట్టిన తర్వాత చదువు రాదండి.
మీకు చదువు రాదా? రాదు. ఇది మందు కొట్టారు. ఇది దేనికి పనిచేసింది, ఎలా పనిచేసిందండి మీకు?
ఇది ఎర్ర నెలకి నల్ల నెలకి ఎక్సలెంట్. ఇన్ని మందులలో ఇదే బెస్ట్ రిజల్ట్ నాకైతే మంచిగా చూపించింది సార్.
అంటే నల్లులకి బాగా పనిచేసింది.
నల్లులకి బాగా చూపించింది. దీంట్లో మైత్రి కలిపి కొట్టింది సార్. ఎక్స్ కోరమండు ఎక్సలెంట్ రిజల్ట్, తక్కువ ఖర్చుతో ఎక్కువ రిజల్ట్ కనపడింది, ఎక్కువ రిజల్ట్.
కోరమండలం వాళ్ళది మైత్రి కొట్టారు. ఓకే ఓకే ఎక్కువ రిజల్ట్ వచ్చింది. మీ మీ ఏరియాలలో ఇలా ఉన్నాయా మిరప తోటలు?
మా ఏరియాలో ఇప్పుడు మన తోట ఉన్నట్టు ఈ మందు కొట్టిన తర్వాత ఎవరిది కూడా లేదు సార్.
అంటే అంతకుముందు ప్రాబ్లం ఏముండేది మీ దాంట్లో?
ప్రాబ్లం ఏంటంటే పైన ఆకులు మోసుకొచ్చేది, మోసుకొచ్చేది సార్.
మూసుకొచ్చేది.
ఆ మోసుకు రాకుండా ఇప్పుడు ఈ మైత్రి అని కొట్టిన తర్వాత మంచి ఎగురను ఎక్సలెంట్.
ఓకే.
పోతల నల్లి కూడా అసలు ఏం లేకుండా అయిపోయింది సార్.
పూతల నల్లులు కూడా పోయినాయా?
పోతల నల్లి కూడా అగో పోతల నల్లి కూడా లేదు సార్.
ఓకే, ఒక్క నిమిషం.
ఇగో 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 నేను కొట్టే నేను కొట్టే కరెక్ట్గా ఒక ఐదు రోజులు అవుతుంది సార్.
పూతల నల్లులు కూడా పోయినాయి. ఎన్ని రోజులకు వచ్చి ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అవుతా ఉంది మీరు దీన్ని? ఐదు రోజులు అవుతుంది. ఎన్ని రోజుల తర్వాత రిజల్ట్ వచ్చింది మీకు?
ఐదు రోజులు అవుతుంది. నేను కొట్టిన రెండు రోజులకు వచ్చింది సార్.
రెండు రోజులకి రిజల్ట్ వచ్చిందా?
రెండు మూడు రోజులకి, అంటే రెండు రోజులు కొంచెం నల్లి తగ్గిపోయింది.
రెండు మూడు రోజులు
తర్వాత కొంచెం కొంచెం
పెరుక్కుంటూ వచ్చింది.
ఇప్పుడు చూస్తే ఇంకా నల్లి అసలు కాని రావట్లేదు లేదు.
లేదు, ఐదు రోజుల వరకు ఇప్పటిదాకా ఏం కొట్టుకోలేదు.
ఇంక ఇంతవరకు ఏం కొట్టలేదు సార్.
గ్రోత్ వచ్చిందేమన్నా?
గ్రోతింగ్ కూడా మనం ఉంది సార్.
ఓకే, బాగుంది.
అందులో మైత్రి కలిపినగా దానివల్ల కొంచెం మైత్రి గ్రోత్ ఉంటుంది. అది ఇది అసలు
ఇప్పుడు నల్లులు అంతకుముందు నల్లులకి వేరే మందులు ఏం కొట్టుకోలేదా?
పెద్ద పెద్ద బ్రాండ్లు కూడా కొట్టిన కానీ వాటికంటే బెస్ట్ రిజల్ట్ చూపించింది ఇదే సార్.
ఇదే బాగా పనిచేసిందా?
ఇది ఇది నెంబర్ వన్. ఇన్ని మందులలో నేను చూసిన వరకు ఇది నెంబర్ వన్ రిజల్ట్ బాగుంది.
బాగుంది. ఓకే, అయితే మీకు ఈ మందు అయితే బాగా పనిచేసింది అంటారు.
ఈ మందు వరకు బాగా పనిచేసింది. తోట ఈ రూపురేఖలు రావటానికి కూడా ఈ మందే, ఈ మందును మైత్రి ఈ రెండు కలిపి.
పూత ఖాత వచ్చిందండి? పూత ఖాత వచ్చిందా?
పూత కాపు కూడా ఎక్సలెంట్ ఉన్నాయి సార్.
మరి మీ ఏరియాలో నల్లులు అటాక్ ఉన్నాయా? ఉన్నాయా?
పక్కన తోటలు మొత్తం చూసుకోండి, పక్కన తోటల కన్నా మన తోటలు చూడండి.
అదే అదే. మీది ఏ ఊరు అన్నారు?
బూడిదంపాడు సార్, రఘునాథపాలెం మండలం, ఖమ్మం డిస్ట్రిక్ట్.
మండలము? రఘునాథపాలెం మండలం, ఖమ్మం డిస్టికా? మన వీడియోలు ఫాలో అవుతారా మీరు?
అవుతాం సార్. ఎందుకు ఓ మనం ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి అవుతూనే ఉంటున్నాం సార్.
ఎప్పటి నుంచి ఫాలో అవుతా ఉన్నారు? ఐదు సంవత్సరాల నుంచి ఫాలో అవుతారు. మనం చెప్పే మందులు వాడుతూ ఉన్నారా?
మీరు చెప్పే మందులు వాడతాం సార్.
ఇది ఎలా తెలుసు మీకు ఈ మందు?
మీరు చెప్పారు కదా సార్ అప్పుడు వీడియోలో చూసి.
మన వీడియోలో చూసి వాడుకున్నారా? ఎక్కడ తీసుకున్నారు దాన్ని?
ఇది ఖమ్మంలో సార్
ఖమ్మంలో తీసుకున్నారు. కానీ ఇది బాగా పనిచేసింది నల్లు.
బాగా పనిచేసింది సార్.
ఇప్పుడు ఎవరైతే
యూట్యూబ్లో చూస్తా సార్, యూట్యూబ్లో చూసి ఖమ్మంలో పోయి తీసుకో వస్తారు.
ఓకే. హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈరోజు మనము బూర్దంపాడు గ్రామం, ఖమ్మం డిస్టిక్, రఘునాథపాలెం మండలంలో ఉన్నటువంటి పేరు ఏమన్నారు, వెంకటేశ్వర్లు గారి మిరప తోటలో అయితే మనం ఉన్నాము.
వెంకటేశ్వర్లు.
ప్రజెంట్ ఆయన వేసుకున్నటువంటి వెరైటీ అంటే మిరప రకము తేజ రకం అండి ఇది. ఈ తేజ రకము వేసుకున్నారు. మరి ఇది ఎలా ఉంది, అలాగే ఎలా కాస్తుంది, నల్లు లేటాకి ఏ మందులు స్ప్రే చేశారు, మళ్ళీ పూతలో నల్లి, ఎర్ర నల్లి, నల్ల తామరకి ఆయన ప్రత్యేకమైన ఏమైనా మందులు వాడారా, మరి ఈ సీడ్ ఎలా కాస్తుంది, ఎన్ని ఎకరాలు వేసుకున్నారు అనేది ఆయన మాటలలో మాట్లాడి తెలుసుకుందాము.
వదిలే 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 వదిలే.
తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. ఒక రైతుకి కొన్ని కోట్లు పెట్టి కొన్నటువంటి ఆనందము ఇవాళ ఆయన తోట పండిందంటే ఆ వచ్చే ఆనందము ఆ కిక్కే వేరబ్బా. సో గుర్తుపెట్టుకోండి. అంటే తోట వేసిన తర్వాత ఇది కాస్తుందో కాయదో అనే భయము, తర్వాత ఇలా కాస్తుంది అనేది, తర్వాత కాలేరు వేసుకొని చెప్పుకుంటా ఉన్నాడు అన్నమాట ఆయన.
సో ఒకసారి ఆయన మాటలలో మాట్లాడి తెలుసుకుందాము. బ్రదర్ ఒకసారి చూపించమ్మా. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్. వెంకటేశ్వర్లు అండి.
వెంకటేశ్వర్లు. ఏ ఊరండి మంది?
బూడిదంపాడు అండి.
బుడదంపాడు గ్రామం,
బూడిదంపాడు గ్రామం, రఘునాథపాలెం మండలం, ఖమ్మం అండి.
డిస్టిక్ ఖమ్మం డిస్టిక్. నేను తెలుసా మీకు ముందుగా?
తెలుసు సార్.
ఎలా తెలుసు?
యూట్యూబ్లో చూసిన తర్వాత చూస్తాం.
యూట్యూబ్లో చూస్తూ ఉంటారు. ఓకే, మీరు ముందుగా నిల్చున్నటువంటి ఫ్లాట్ మొత్తం ఎన్ని ఎకరాలు వేసుకోవడం జరిగింది?
మొత్తం ఈ బిట్టు మొత్తం ఐదు ఎకరాలు సార్.
మొత్తం ఐదు ఎకరాలు. కౌలా సొంతమా?
ఇది మొత్తం కౌలే సార్.
మొత్తం కౌలు భూమేనా?
కౌలు భూమి సార్.
ఐదు ఎకరాలు సాగు చేసుకున్నారు. ఓకే, ఐదు ఎకరాలలో మీరు ఎన్ని రకాల వెరైటీలు ఎంచుకోవడం జరిగింది?
నాలుగు ఎకరాల వరకు హనుమాన్ జయంతి పెట్టింది సార్.
హనుమాన్ సీడ్, హనుమాన్ అనే వెరైటీ పెట్టారు.
హనుమాన్ సీట్ వాళ్ళు వెరైటీ పెట్టిన సార్.
సిగ్నో కంపెనీ వాళ్ళది హనుమాన్ అనే సెవెన్ not two అనే వెరైటీ వేసుకున్నారు.
సిగ్నల్ కంపెనీ సెవెన్ nine two అని
ఇది ఎలా తెలుసు మీకు ఈ వెరైటీ?
ఇది యూట్యూబ్లో చూసిన తర్వాత సార్.
ఓకే, మన
అయితే జుల్లూరుపాలు ఉంటాయని అడ్రస్ తెలిసింది యూట్యూబ్లో చూ ఆ జుల్ జుల్లూరుపాడు జుల్లూరుపాడు పోయి తీసుకొని వచ్చాను సార్.
జూలూరుపాడులో. ఓకే,
అయితే తీసుకొని వచ్చినప్పుడు కూడా మీకు ఫోన్ చేశాను సార్. పక్కా అసలు ఎక్సలెంట్ రిజల్ట్ తమ్ముడు, మంచిగా కాసిద్దని చెప్పేసారు సార్.
మీ దగ్గర ఏమైనా ప్యాకెట్స్ ఉన్నాయా?
ఉన్నాయి సార్ ప్యాకెట్లు కూడా బీరువాలో పెట్టుకున్నాను సార్.
ఎక్కడ ఉన్నాయి అవి? అంటే పొలంలో నాటుకున్నప్పుడు పెట్టుకోరా మీరు?
పొలంలో పెట్టుకుంటే ఇప్పుడు కాసిద్దని భరోసా ఇచ్చారు సార్ వాళ్ళు. వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు కాసిద్దని భరోసా ఇచ్చారు.
ఆహా, అంటే కాస్తుంది, ఏదైనా కాస్తుంది కదా.
అట్లా కాదు సార్, ఈ కంపెనీ వాళ్ళు ఏంటంటే ఆ ప్యాకెట్ల వరకు కాసిద్ది కాయకుంట వరకు మాది భరోసాని ఇచ్చారు వాళ్ళు.
అంటే మీకు కాస్తుందో కాయదో అనే భయంతో మీకు భరోసా ఇచ్చి మీరు దాచిపెట్టుకున్నారు.
ఒకళ్ళు దాచి పెట్టుకున్నా సార్.
ఓకే, భద్రంగా దాచు.
ఒకళ్ళు ఆ ప్యాకెట్లు దాచి పెట్టుకో, మళ్ళీ మేము వచ్చి చూస్తాం. అసలు నెంబర్ వన్ రిజల్ట్ సార్. అసలు అయితే మంచి చిక్కటి కాబడ్డు.
చిక్కటి కాపు ఎట్లా వస్తుంది అనుకుంటారు దిగుబడి ఎకరానికి?
ఎకరానికి ముప్పై క్వింటాలు వచ్చాయి సార్.
ముప్పై క్వింటాలు వస్తుంది.
ముప్పై క్వింటాలు పైన సార్.
మరి చుట్టూ అంతా నల్లులు అటాక్ ఉన్నాయి కదా.
ఎంత నల్లి అటాకున్నా నేను హెచ్చులు చెప్పుకున్నాను కానీ నా తోటకాడికి ఏ రైతైనా కానీ ఇతర ఇప్పుడు ఈ మన మన గ్రామాలలో
నల్లులు అటాక్ బాగున్నాయి కదండి, మీరు ఏం కొట్టుకున్నారు నల్లులకు ప్రత్యేకంగా?
నల్లులలో ఇది కొట్టింది సార్, ఈ బుడ్డి కొట్టింది సార్.
ఏది ఒకసారి చూపించండి. ఇది ఇది వాడారా?
ఇది ఇదన్నా మైత్రి రెండు కలిపి వాడినా సార్.
అగ్రిషైన్ వారి మీకు చదువు వస్తుందా?
చదువురా సార్ నాకు చదువు
అగ్రిషైన్ వారి నెక్సాన్ అనే మందు అయితే మీరు వాడుకోవడం జరిగింది.
ఇదన్న
ఇది ఎలా పనిచేసింది మీకు?
ఇది వరకు మంచి ఇన్ని మందులలో బెస్ట్ రిజల్ట్ అనిపించింది సార్. తక్కువ ఖర్చుతోనే ఎక్కువ రిజల్ట్.
బెస్ట్ రిజల్ట్ వచ్చి
ఇదన్న మైత్రి రెండు కలిపి కొట్టిన కోరమల్ల మైత్రి ఈ రెండు వరకు మంచిగా బెస్ట్.
కోరమండలంలో మైత్రి తక్కువ ఖర్చులలో ఈ రెండు పనిచేసింది. మీరు నల్లులకి ఇదేమైనా కొట్టారా ప్రత్యేకంగా వేరే మందు?
ఏరేరే కూడా కొట్టిన కానీ అన్నిటి మీద బెస్ట్ రిజల్ట్ ఉండేది అసలు తోపులో ఇదే.
అంటే ఇది నల్లులు పోయినవి దీంతో. ఏ ఏ నల్లులు పోయినవి?
దీంతో అసలు ఇది ఎర్రనెల్లను బెస్ట్ నల్ల నల్ల ఉంటాయి సార్, నల్ల తామర పురుగు.
నల్ల తామర.
ఈ రెండింటి వరకు అసలు అసలు ఇక
అంటే ముడత ఏమైనా ముడుచుకొని వచ్చింది అంతకుముందు?
అంతకుముందు ఏంటంటే ఈ ఆకులు మొత్తం పైకి ముడసకొచ్చినాయి, పైకి ముడతకొచ్చినాయి, ఇటు ఇటు వచ్చినాయి సార్ గనుపులు గనుపులు.
ఆకులు మొత్తం పైకి ముడుచుకొని వచ్చింది. ఓకే, అట్లా వచ్చి అట్లా ముడతలు వచ్చేవి.
ఇంకా ఇదంతా సాపు అది కొట్టిన తర్వాత మొత్తం సాప్ అయిపోయింది, మంచి మంచి నీట్గా వచ్చినాయి.
నీట్గా ఇచ్చింది, నీట్గా వచ్చింది. ఇది ఈ
మంచి
చిగురు అది దాందే అది.
తక్కువ ఖర్చులో ఇది బాగా పనిచేస్తుంది అనమాట.
తక్కువ ఖర్చుతోనే ఇదైనా మైత్రి.
ఇగురు ఇగురు ఏమైనా వచ్చిందా? సెకండ్ స్టెప్ ఇగురు కూడా వచ్చింది.
ఇగురు కూడా వచ్చింది సార్, ఇగురు కూడా వచ్చింది.
పూత కాత
పోత ఖాతా అసలు నెంబర్ వన్. అది కొట్టిన తర్వాత అసలు పోత ఖాతా ఎక్సలెంట్గా ఉంది. మైత్రి అని ఇది కొట్టింది సార్, అసలు ఎక్సలెంట్గా వచ్చింది.
ఇది కొట్టిన తర్వాత ఎన్ని ఎన్ని రోజులకి రిజల్ట్ వచ్చింది మీకు?
నాలుగు రోజులకి రిజల్ట్ వచ్చింది సార్.
నాలుగు రోజులకు మ్యాక్సిమం.
నాలుగు రోజులకి నెంబర్ వన్.
అంటే ఐదో రోజుకి మొత్తం నీట్గా తయారైందా?
అసలు ఐదు రోజుల కల్లా అసలు ఎర్ర నల్లి అయినా నల్ల నల్లి అయినా మంచిగా ఎమ్మ ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది సార్.
రిజల్ట్ అయితే బాగుంది.
తక్కువ ఖర్చుతోని వరకు ఈ రైతుల వరకు తక్కువ ఖర్చుతోని ఎక్కువ దిగుబడి తీసే వ్యవహారం ఈ మందు వరకు బెస్ట్. ఇన్ని మందులల్లో ఇది best result sir, అసలు నెంబర్ వన్.
best result ఉంది. అంటే మీరు ఒక రైతుగా చెప్తా ఉన్నారు కదా, అంటే చాలామంది రైతులు ఇబ్బంది పాలయ్యి
ఒక రైతుగా చెబుతాను నేను. ఇప్పుడు అదే సార్, ఇప్పుడు మనం బాగుపడ్డాం, మనతో పాటు తోటి రైతులు కూడా బాగుపడాల. ఈ ఈ మందులు కొట్టుకొని ఎక్కువ ఖర్చు కాదు తక్కువ ఖర్చుతో కొట్టుకొని తోటి రైతులు కూడా నాతో నా లెక్క బాగుపడాలని చెప్తాను సార్.
బాగుపడాలి. ఓకే, ఈ మందు మీకు ఎలా తెలుసు మరి?
యూట్యూబ్లో చూసాను సార్.
ఇది మన యూట్యూబ్లో చూసారా వేరే?
యూట్యూబ్లో చూసిన తర్వాత యూట్యూబ్లో మన యూట్యూబ్లో చూసిన తర్వాత ఖమ్మం పోయి ఖమ్మంలో తెచ్చుకున్నాను సార్.
ఇది పక్కాగా పనిచేస్తుందని మీకు ఎలా తెలుసు?
యూట్యూబ్లో చూసిన మీరు చెప్తున్నారు కదా సార్, మీరు చెప్తున్నారు కదా, మా దాన్ని చూసుకుంటే ఇక మందులన్నీ ఫాలో అవుతుంటారు సార్.
మనం చెప్తే పక్కా ఫాలో అవుతావా? అవుతూ ఉంటారు.
మందులైనా గింజలైనా
ఓకే సరే, ఒకటండి, ఒక రైతు మీరు హ్యాపీనా ఇప్పుడు?
యాపీ అసలు ఎక్సలెంట్ సార్.
దేని దేని వల్ల హ్యాపీగా ఉన్నారు? దేని దేని వల్ల?
దేన్ని తెలియదు అంటే ఇప్పుడు ఇత్తనం ఉంది కదా సార్, హనుమాన్ జయంతి ఇత్తనం ఒకటి, ఈ నల్లికి కూడా మందు బెస్ట్ బెస్ట్ రిజల్ట్ చూపించింది అసలు ఎక్సలెంట్ సార్.
విత్తనం వల్ల ఒక హ్యాపీ, ఇది బాగా పనిచేస్తుంది. ఓకే, సో మనకి మా ఊరికి మీ ఊరికి ఎంత డిఫరెంట్ అండి?
రెండు కిలోమీటర్లు సార్, రెండు కిలోమీటర్లు.
రెండు కిలోమీటర్ల తేడాతోటి. మన మీద అంత భరోసా ఉందా, నమ్మకం మీకు?
అందుకనే సార్ మీ మీ భరోసాతోనే ఆ ఇత్తనం వేసిన ఆ ఇత్తనం వేయటం మీ భరోసాతోనే కదా సార్.
మన భరోసాతోటే.
మళ్ళీ మందు కొట్టడం కూడా మీ భరోసాతోనే.
మీ ఏరియాలలో నల్లులు అటాక్ బాగున్నాయా?
నల్లులు ఫుల్గా ఉన్నాయి సార్ అసలు, మొత్తం మోసుకొస్తున్నాయి అసలు.
ఫుల్గా అంటే మొత్తం ఎట్లా కొసలు మాడిపోవడము
ఇప్పుడు ఈ చలికి మొత్తం మోసుకొస్తున్నాయి సార్.
అటు నల్లులలో.
నల్లు
మీరు మీ దాంట్లో ఎందుకు లేదని?
ఈ మందు కొట్టడం వల్ల లేదు సార్, ఈ మందు కొట్టడం వల్ల లేదు.
కేవలం మీ మందు వల్ల. పెద్ద పెద్ద బ్రాండెడ్ వాడారా?
పెద్ద పెద్ద బ్రాండ్లు అన్నీ వాడినా ఈ మందు అని మైత్రి రెండు కలిపి కొట్టాను సార్.
వాడారు. ఓకే
మైత్రి అని ఈ మందు కొట్టడం వల్ల మంచిగా ఇగురు వచ్చింది అన్నారు సార్. మీరు కూడా మీ మీ వీడియో కూడా చూసిన ఈ ఇగురు మొత్తం మైత్రి అను ఇదో నల్లులకి మైత్రి ఇగురుకి సార్.
ఓకే సరే, ఒకటే ఒకసారి చూపి స్వామి. రైతు సోదరులకు నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఏందనంటే చాలామంది రైతులు ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉన్నారు. నల్లులు అటాక్ ఉన్నవి ఇప్పటిదాకా బాగున్నవి ఎకరానికి ముప్పై ముప్పై క్వింటాల దిగుబడి వస్తుందని అనుకున్నాము, కానీ ఇది పడేసే బ్రదర్. అయితే అయితే ఒకటి ఇంకోటి ఏంటనంటే నల్లులు అటాక్ బాగా వచ్చినవి ఎకరానికి ముప్పై క్వింటాలు రావు అనుకున్న సమయంలో కొన్ని ఏరియాలలో అంటే నల్లులు అటాక్ ఉన్నవి వాళ్ళు బెస్ట్ కాంబినేషన్గా, అంటే మీరు ప్రతిరోజు ఇవాళ ఏం కొడితే బాగుంటుంది అనే ఆలోచనలో ఉంటారండి.
అంతే అంతే ఉంటా.
అంటే ఇది ఇవాళ ఏం కొట్టాలా
ఇప్పుడు ఏం కొట్టాలి నెక్స్ట్ సార్ ఏం కొట్టాలని కొంచెం మైండ్ సెట్.
అంటే మార్చి మార్చి కొట్టుకుంటారు, కొట్టింది అసలు కొట్టరు.
కొట్టిన మందు కొట్టను, కొట్టిన మందు అయితే కొట్టను, ఒకటేసారి కొట్టిన
ఇప్పుడు ఇది ఎన్నిసార్లు కొట్టారు మీరు నెక్సాను? మళ్ళీ ఏమైనా తెచ్చుకున్నారా కొట్టమని?
అంటే మళ్ళీ ఇంకోసారి ఏమైనా కొట్టుకోనరు. అయితే ఈ మందు రిజల్ట్ మంచిగా ఉంది కాబట్టి మళ్ళీ ఇంకోసారి కొట్టుకుందామని ఐడియా.
అంటే రిజల్ట్ ఉన్నవి రెండు సార్లు కొట్టుకుంటారు ఓకే, అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, సైలెంట్ పెట్టుకోండి.
రిజల్ట్ ఉంది, రెండు సార్లు కొట్టుకోవాలి సార్.
రైతులకు ఏంటనంటే ప్రజెంట్ మీరు ఓన్లీ తోటే వేస్తారు, ఇంకేమైనా అదర్ పంటలు వేస్తారు?
తోట బొప్పటి తోట బొప్పాయి కూడా వేస్తాం సార్.
ఆ బొప్పాయి బొప్పాయి కూడా మీదే.
బొప్పాయి కూడా మాదే సార్. బొప్పాయి కూడా మాదే.
బొప్పాయి ఎన్ని వేసారు?
బొప్పాయి ఐదు ఎకరాలు.
మొత్తం మీరే చూసుకుంటారా?
మొత్తం అసలు ఒక్క మనిషి జీతగాడు గీతగాడు ఏం లేకుండా.
అన్ని పోనీ మీకు ఎంత మిగులుతాయండి?
అన్న పోను మిగులుతాయి సార్, ఒక ఐదు లక్షల వరకు మిగులుతాయి.
ఐదు లక్షలు అంటే బొప్పాయి మీద కానీ తోట మీద కానీ లేదా ఓన్లీ తోట మీదేనా?
ఐదు తోట మీద అదే మన రేటుని బట్టి సార్. బొప్పాయికి రేటు కలిసి వచ్చింది అనుకో ఎక్కువ కూడా రిజల్ట్ ఉంది,
అంటే బొప్పాయి మంచి దిగుబడి వస్తుందా మీకు?
దిగుబడి వచ్చింది. బొప్పాయిలో కూడా ఎక్స్పీరియన్స్ ఉంది సార్. ఇప్పుడు పది సంవత్సరాలు ఉంది ఎక్స్పీరియన్స్.
ఎక్స్పీరియన్స్ ఉంది మీకు బొప్పాయిలో.
బొప్పాయిలో ఉంది, తోటలో కూడా ఎక్స్పీరియన్స్ ఉంది.
తోట ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు?
తోట ఒక పదిహేను సంవత్సరాలు అవుతుంది సార్.
పదిహేను సంవత్సరాల్లో ఇలా ఎప్పుడైనా వచ్చిందా?
పదిహేను సంవత్సరాలు ఈ ఈ విత్తనం వేసిన తర్వాత ఈ అరటి ఈ విత్తనం వేసిన తర్వాత ఈ తడా వరకు దిగుబడి మంచిగా అనిపిస్తుంది సార్.
బాగా వచ్చింది. అలాగే నల్లుల అటాక్కి మందులు అయితే మీకు సూట్ అయినాయి హనుమాన్ సీడ్.
అది ఈ అరటి అనుమానం చేసి వేసిన తర్వాత దిగుబడి బాగా అనిపించింది సార్.
ఓకే, ఇదండి. సో రైతు సోదరులు గమనించండి, మీ మిరప తోటలలో ఏదైనా నల్లుల సమస్య ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నారంటే ఇలాంటి వెరైటీలు, ఇది నల్లుల్ని తట్టుకునే వెరైటీలు. సో నల్లులు రాకుండా కూడా కొట్టుకోవాల్సిన మందులు కూడా సెవెంటీ పర్సెంట్ అంటే హండ్రెడ్లో ఫార్టీ పర్సెంట్ భూమి గట్టిదే ఉండాలి, ఫార్టీ పర్సెంట్ సీడ్ గొప్పదే ఉండాలి, ట్వంటీ పర్సెంట్ మనం స్ప్రే చేసే మందుల్ని బట్టి ఉంటుంది. కాబట్టి మనల్ని ఫాలో అయి నమ్ముకున్న రైతులు ఎవరైనా ఉంటే మనం చెప్పిన మందులతో పాటు మనం చెప్పిన వెరైటీలు వేసుకున్న మిరప తోటలు అయితే అద్భుతంగా ఉన్నవి. సో మీరు లైవ్లో వచ్చి కూడా ఖమ్మం డిస్టిక్.